హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్న శారీ బ్రింజాల్ కలర్ కదా, ఈ కలర్లోనే చాలా కలర్ కలెక్షన్ చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange అండి. ఓపెనింగ్ వీడియో లేకపోతే ఎటువంటి రిటర్న్ ఉండదు. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు మన దగ్గరకు వచ్చి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. మీరు వచ్చేసి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకొచ్చు. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు కూడా ఉంటాయి మన దగ్గర. మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళండి. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళండి. ఇవి గుర్తుపట్టారా? బంగారు బుట్టలు అండి. ఇంతకుముందు కూడా నేను ఆర్డర్ తీసుకున్నాను వీటిలో వేరే కలర్. ఇప్పుడు వచ్చేసి నేను బ్లాక్లో తెచ్చాను. అచ్చంగా బంగారు బుట్టల్లా ఉంటాయి, చాలా బాగున్నాయి అనమాట. Premium quality, micro plated. And back side వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, మర టైపు. అంటే చాలా వరకు అడిగారు నన్ను, ఇలా మర టైపు తీసుకురావచ్చు కదా పుష్ బ్యాక్ కాకుండా అని. సో అందుకని స్క్రూ టైప్ తెచ్చేసాను. మనకి బ్లాక్ బీడ్స్ వీటి మీదకైనా సరే చాలా బాగా యూజ్ అవుతాయి, చాలా మంచిగా ఉన్నాయి. గోల్డ్ బుట్టలు అంటే ఈజీగా నమ్మేస్తారు, అంత బాగున్నాయి అన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఇలా చూడండి డిజైన్ ఎంత బాగుందో, అచ్చంగా బంగారు బుట్టలు ఉన్నట్టున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి అమెరికన్ క్రిస్టల్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్. ఇప్పుడు నేను పెట్టుకున్న బ్లాక్ బీడ్స్, ఇది 2 in 1 model. ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ చూడండి డిజైన్ వచ్చేసి ఎలా ఉంది అనేది చూసారు కదా. డిజైన్ బ్యాక్ సైడ్ చూడండి, ఇది మనకి హుక్ నీట్గా కనిపిస్తుంది కదా, హుక్ టైప్ అనమాట. ఈ డాలరు మీరు దీనికే కాదు, చైన్స్ ఉంటాయి కదా మన దగ్గర, చైన్స్కి దేనికి కావాలి అన్న హ్యాంగ్ చేసుకోవచ్చు ఈ డాలర్ తీసేసి. అందుకే 2 in 1 అన్నాను. ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఫ్లవర్ తోటి మంచిగా హైలైట్ లుక్ వచ్చేస్తుంది. ఇలా చూడండి ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్, ఇక్కడ చిట్టి ఫ్లవర్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఇంత చిన్న ఫ్లవర్. ఇక్కడ లీఫ్, ఇక్కడ చిన్న చిన్ని స్టోన్ తోటి చాలా డిఫరెంట్. అది కూడా చిన్న ఫ్లవర్స్ అండి, బుడ్డిగా. ఇది స్టోన్ అయితే ఇది బుడ్డ ఫ్లవర్. ఇక్కడ వచ్చేసి చాలా చిట్టి ఫ్లవర్. ఇక్కడ వచ్చేసి డ్రాప్ డ్రాప్ మోడల్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ మొత్తం కూడా అంటే చైన్ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. మొత్తం కట్టుతీగతో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు హుక్ వచ్చేస్తుంది అనమాట మొత్తం. సో ఇది కూడా ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ప్రజెంట్ ఏంటంటే అన్ని పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. లో బడ్జెట్ నుంచి కొంచెం జస్ట్ కొంచెం హై బడ్జెట్ వరకు వచ్చేస్తున్నాయి శారీస్. ఎవరి బడ్జెట్లో వాళ్ళు తీసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఒక్కొక్క కలెక్షన్ చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఇది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ ఇవి 200 శారీస్ ఏమో ఉన్నాయి, అలా తక్కువ తక్కువ స్టాక్ ఉందన్నమాట. సో ఎవరికి కావాలన్నా తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ బుకింగ్స్ అస్సలు లేదు.
ఒకటేసారి ఉంటే స్టాక్ తీసుకొని పంపించేస్తున్నాము ఇమీడియట్గా, లేదు అంటే నో స్టాక్ అని చెప్పేస్తున్నాము. నేను నిన్న అనుకుంటా, నిన్న కాదు మొన్న 2799 శారీస్ పెట్టాను కదా, అవి కూడా చాలా వరకు అడిగారండి. స్టాక్ అవుట్ అని చెప్పేశాను. ఇవాళ స్టాక్ వచ్చింది నాకు మళ్ళీ, కానీ మొన్ననే అయిపోయింది స్టాక్ అవుట్. నిన్న అడిగిన వాళ్ళందరూ కూడా ఇవాళ స్టాక్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు స్టాక్ తీసుకుంటున్నాం. ఇలా చేస్తున్నాం. ఒక్క రోజు అయినా సరే స్టాక్ అయిపోయిందంటే అయిపోయిందని చెప్పి మరుసటి రోజు స్టాక్ వస్తే మళ్ళీ మరుసటి రోజు నుంచి ఆర్డర్స్ తీసుకుంటున్నాము. ప్రీ బుకింగ్స్ అసలు తీసుకోవట్లేదండి. శారీ అయితే మనకు వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ప్యాకింగ్ టైం అనమాట, అంతకు మించి ఇంకేం లేదు. మీరు ఆర్డర్ చేసిన తర్వాత మీ ఆర్డర్ తీసి ప్యాక్ చేసి పంపించారు మనము. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇదంతా కూడా మైకా ప్రింట్ అండి, ఇలా వచ్చేస్తుంది. ఇది శారీ వచ్చేసి మైకా ప్రింట్ అనమాట, ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచిగా ఉంది డిజైన్ అయితే, చాలా బాగుంది. పై వైపు కూడా ఇలా మైకా ప్రింట్తో వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ డిజైన్ చూడొచ్చు, ఇది కూడా మైకా ప్రింట్తో వచ్చేసింది. మైకా ప్రింట్ వేరే, పాయిల్ ప్రింట్ వేరే, 3D print వేరే. ఇది మైకా ప్రింట్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. మంచి బ్రింజాల్ కలర్ అండి. మీకు బ్రింజాల్ తప్పించి కలర్స్ దొరకలేదా అనొద్దు, దొరకలేదండి నిజంగానే. ఉందే బ్రింజాల్ కలర్ అక్కడ, అందుకనే బ్రింజాల్ తెచ్చేసాను. చాలా బాగుంది శారీ. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. ఇలా చూడండి, ఎలిగెంట్ గా ఉంది కదా, మంచి లీఫ్ డిజైన్ అంతా కూడా. ఇలా లీఫ్ డిజైన్, మొత్తం లీఫ్ డిజైన్ ఇచ్చేసారు. శారీ మొత్తం సేమ్. అండ్ నేను 5'3" హైట్ ఉన్నాను, నాకు ఇక్కడికి వస్తుంది పన్నా వచ్చేసి. సో ఇది క్యాలిక్యులేట్ చేసుకొని మీరు తీసుకోవచ్చు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, మ్యాంగో డిజైన్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ అంతా కూడా gold colour and white colour mango డిజైన్తో వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ప్రెజెంట్ నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ శారీ అనమాట. ఇలా చూడొచ్చు, ప్రెజెంట్ నేను వేసుకున్న శారీస్ అయితే అన్ని చాలా చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది మొత్తం కూడా దియాస్ అంటే దీపంలా వచ్చేస్తుంది చూడడానికి మోడల్ అంతా. ఇక్కడ బార్డర్ వచ్చేసి ఇది జెరీ వీవింగ్ బార్డర్ అండి. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు, ఇబ్బంది లేదు. మైకా ప్రింట్ ఏంటంటే ఇబ్బంది లేదు, యూస్ చేయొచ్చు హ్యాపీగా, కానీ కొంచెం హ్యాండిల్ విత్ కేర్ అనమాట. ఇలా చూడొచ్చు, బార్డర్ వచ్చేసి back side zari weaving border. Sari మొత్తం బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి మనకి దియాస్ ఇలా వచ్చేస్తుంది. ఇది దియా మోడల్ ఇలా వచ్చేస్తుంది. సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం పెట్టే ప్రైస్కి అయితే సూపర్ హైలైట్ అని చెప్పాలి. చాలా రీజనబుల్ అనమాట. అండ్ బార్డర్ కూడా మంచిగా ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ తోటి జెరీ వీవింగ్ బార్డర్ ఇచ్చేసి బ్లౌజ్ అంతా కూడా ఇలా బుటీస్తో ఇచ్చేస్తున్నారు. చిన్న చిన్ని స్మాల్ బుటీస్ అనమాట. ఇలా వచ్చేసింది బ్లౌజ్ అంతా కూడా. బార్డర్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే ఇలా వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి మంచిగా ఇలానే సేమ్ దియాస్ మోడల్లోనే ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు, ఇలా వచ్చేసింది మొత్తం కూడా పళ్ళు అంతా. ఇక్కడ నుంచి ఇదంతా పళ్ళు ఇట్లా దియాస్ మోడల్లో ఇచ్చున్నారు. శారీ అయితే ఓవరాల్గా ఎక్సలెంట్ అండి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాను. లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది వచ్చేసి మంగళగిరి అవుట్లైన్ శారీస్లోనే ఇది ఒక ప్యాటర్న్. అయితే ఇది మంగళగిరి శారీ కాదు, నార్మల్గా డోలా సిల్క్ అనమాట. కానీ ఏంటంటే ఇలా అవుట్లైన్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది దీనికి, ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందన్నమాట మొత్తం కూడాను. దాంట్లో అది చూసి ఇది ప్యాటర్న్ అనేది ఇలా డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఇప్పుడు మంచి ట్రెండింగ్ కదా ఇవి. అండ్ ఇదంతా కూడా బార్డర్ చూడొచ్చు, మొత్తం gold colour zari weaving border, front back same. ఇది కూడా అండి మంగళగిరి అవుట్లైన్ ప్యాటర్న్లోనే ఇది ఒక ప్యాటర్న్, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసాయి అన్నీ కూడాను. అండ్ బ్లౌజ్ కూడా మనకేంటంటే ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఇదన్నమాట, చిన్న చిన్ని బుటీస్తో వచ్చేసింది, జెరీ వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇది బ్యాక్ ఇది ఫ్రంట్. మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి, వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు హ్యాపీగా, ఎటువంటి ఇబ్బంది లేదు. శారీ అయితే చాలా బాగుంది, సింపుల్ అండ్ క్లాసీ అని చెప్పాలి. పళ్ళు వచ్చేసి జస్ట్ మనకి ఇలా స్ట్రైప్ లైన్స్ ఇచ్చేస్తున్నారు. అండ్ డిజైన్ అంతా కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి అయితే చాలా హైలైట్ అవుతుంది, శారీకే కాకుండా. డిజైన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం మొత్తం ఫ్లోరల్స్ డిజైన్ ఇలా ఇచ్చేస్తున్నారు. మొత్తం కూడా ఫ్లోరల్స్ డిజైన్ చాలా హైలైట్ అండి, ఇలా చాలా హైలైట్ ఉంది, చాలా చాలా బాగుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది కూడా డోలా సిల్క్. ఇప్పుడు చూపించేవన్నీ డోలా సిల్క్ లోనే different different patterns, zari weaving border వచ్చేస్తుంది. ఇవన్నీ సింగిల్ కలర్స్, కలర్స్ లేవు. ఇది zari weaving, yellow colour with brinjal colour. Brinjal colour కి ఇక్కడ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి, నేను స్క్రీన్ మీద ఇస్తాను ప్రైసెస్ వచ్చేసి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చేస్తుంది బార్డర్ కానీ శారీ కానీ. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. అన్ని వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్, చాలా బాగున్నాయి. ఇది సాఫ్ట్ డోలా అనమాట, డోలా సిల్క్ లో కూడా ఇది సాఫ్ట్ డోలా. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది, హైలైట్ లుక్ అండి. అండ్ పన్నా చూపించలేదు కదా, ఈ శారీస్ అన్ని పన్నా ఒకే విధంగా ఉంటాయండి. ఇక్కడికి వస్తుంది పన్నా వచ్చేసి, కొంచెం జస్ట్ కొంచెం తప్పించి అంత శారీస్ అన్ని కూడా సేమ్ పన్నా ఉంటుంది, పెద్ద వేరియేషన్ అయితే ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా చూడొచ్చు, బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది కదా, మంచి ఎల్లోలో ప్లెయిన్ లో లైట్ స్ట్రైప్స్ ఇచ్చున్నారు, జరీ వీవింగ్ బార్డర్ తో ఇచ్చేస్తున్నారు. శారీస్ కానీ సూపర్. అండ్ బ్లౌజెస్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి, మంచిగా ఇచ్చున్నారు, చాలా బాగుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చున్నాయి మనకి అన్ని కూడా, జరీ వీవింగ్ బార్డర్ తో వచ్చేస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చెప్పాను కదా, అన్ని బ్రింజాల్ కలర్, ఇంకొక వేరే కలరే చూపించట్లేదు. వీటిల్లోనే అన్ని brinjal little bit little bit colours variation. ఇప్పుడు ఇది వేరుగా ఉంది కదా, కొంచెం కొంచెం అట్లా అనమాట. అన్ని చాలా బాగున్నాయి మొత్తం కూడాను. బ్రింజాల్ స్పెషల్ అని చెప్పాలి, అంటే లావెండర్ స్పెషల్ అని చెప్పాలి. శారీస్ మొత్తం కూడా ఇలా చూడొచ్చు, ఇలా ఉంది శారీ మొత్తం. Self colour pen Kalamkari model. దీనికి సెల్ఫ్ కలర్లో పెన్ కలంకారీ దగ్గరగా చూస్తే అర్థమవుతుంది, విడిగా శారీ కూడా దగ్గరగా చూస్తే అర్థమవుతుంది. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది చూడొచ్చు. మంచిగా ఎల్లో కలర్, అంటే బార్డర్ ఎల్లో ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా బ్లౌజ్ కూడా ఎల్లో ఇస్తారు. ఇలా వచ్చేసింది బ్లౌజ్. బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ సెల్ఫ్లో ఇట్లా డిజైన్ ఇచ్చేస్తున్నారు మొత్తం కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి zari weaving border, washing machine wash హ్యాపీగా చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. చాలా బాగున్నాయి, కన్వీనియంట్, సింపుల్ సింపుల్ పార్టీస్కి అకేషన్స్కి అయితే సూపర్ అని చెప్పొచ్చు. మంచి కన్వీనియంట్ శారీస్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా మంచి పెద్ద పీకాక్, పెద్ద నెమలి పీకాక్ వచ్చేసింది అనమాట, ఇలా వచ్చేసింది. అండ్ ఓవరాల్ గా శారీ అయితే నెక్స్ట్ లెవెల్, అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇది కూడా సాఫ్ట్ డోలా, డోలాలో సాఫ్ట్ డోలా ఉంది, నార్మల్ డోలా రెండు చూపిస్తున్నాను. ఇది సాఫ్ట్ డోలా అనమాట. శారీకి బార్డర్ చూడొచ్చు, పైన ఇక్కడ వచ్చేసి జరీ వీవింగ్ ఇచ్చారా, ఇక్కడ పైన మళ్ళీ పెన్ కలంకారీలో ఇలా ఇచ్చేస్తున్నారా. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. శారీస్ అన్ని కూడా సూపర్ హైలైట్. ఈ వీటిల్లో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం. అన్ని లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, వన్ స్టాక్ అయిపోతే తిట్టద్దండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.